జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నిజంగా బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ వలన అంత ప్రాబ్లం ఉంటుందా? మైండ్కి అంత ఎఫెక్ట్ అవుతుందా? ఇక్కడ swami vivekananda చాలా సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. It is very interesting. ఏమవుతుంది అంటే మనం కంటిన్యూస్గా నెగిటివ్ థాట్స్ ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, కంటిన్యూస్గా మనకు తెలియకుండానే అలవాటు అయిపోయింది. ఎప్పుడు కూడా బ్యాడ్ థాట్స్ అంటే మీకు తెలుసు, అనవసరమైన చెడ్డ ఆలోచనలు. నెగిటివ్ థాట్స్ అంటే ప్రతికూలమైన ఆలోచనలు అన్నమాట. అంటే నేనేమి చేయలేను, ఏమి సాధించలేను, నేను ఎందుకు పనికిరాను, ఈ విధంగా అనుకోవడం నెగిటివ్ థాట్స్. ప్రతిదానికి కూడా ఎదుటి వాళ్ళకి కూడా అలాగే చెప్పడం, నువ్వు ఎందుకు చేయలేవురా, నువ్వేమీ సాధించలేవు, ఎందుకు ఆ విధంగా వెళ్తున్నావు, these are negative thoughts అన్నమాట. ఈ బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ ఏ విధంగా ఉంటాయో swami vivekananda ఏ విధంగా చెప్తున్నారు అంటే, ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ చేస్తూ ఉంటామో మన మైండ్ ఒక రకమైన ట్యూనింగ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఇంకా అర్థం అవడానికి, ఒక టీవీ కొనుక్కున్నారు, మీకు ఎటువంటి కేబుల్ కనెక్షన్ లేదు, ఏమీ లేదు, ఆ టీవీలో ఏమి రావు కదా. ఎప్పుడైతే దానికి సమ్ రిసీవర్ అంటూ ఉంటుందో అప్పుడు మీకు ఎక్కడ లేని ఛానల్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అదే విధంగా మన మైండ్ ఎప్పుడైతే కంటిన్యూస్గా నెగిటివ్ థాట్స్ చేస్తూ ఉంటుందో అది ఒక రకమైన సర్టెన్ టెన్షన్కి ట్యూన్ అయిపోతుంది అన్నమాట. ట్యూన్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే మనకు తెలియకుండానే మనకు దూరంలో ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ చేస్తున్నారు అంటే మనకు తెలియకుండానే అవన్నీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. ఎంత హార్మ్ఫుల్ కదా అది. అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే మనకు తెలియకుండానే మన మైండ్ అలా స్పాయిల్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తారు. సపోజ్ ఎవరైనా ఒక మనిషి తనకు తెలుసో తెలియకో ఒక మర్డర్ చేశాడు అనుకుందాం. జీవితంలో మీరు వాళ్ళ హిస్టరీలో చూడండి, ఎవరు కూడా సాధారణంగా ఒక మర్డర్తో ఆపే వాళ్ళు ఉండరు. వాళ్ళు మారుదాం అనుకున్నా సరే మారలేరు. జైల్లో ఉన్నంతసేపు అనుకుంటా నేను ఇలా చేస్తాను అలా చేస్తాను, బయటకు వచ్చేసరికి again they don't know మాట what is happening. ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఫోర్స్ వాళ్ళని టెంప్ట్ చేస్తుంది మళ్ళీ ఏదో చేయాలని. వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద అటువైపే ఆ ఫీల్డ్లోనే వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ అటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ ఏమవుతుంది, రెండు రకాల ప్రమాదకరమైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ ఆలోచించడం వలన మన మైండ్ స్పాయిల్ అవుతుంది. రెండు, మన మైండ్ ఎటువంటి పవర్ఫుల్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అంటే ఇతరుల మైండ్ని కూడా స్పాయిల్ చేస్తూ ఉంటాం అన్నమాట. మనకు తెలియకుండానే మనము స్పాయిల్ అవుతాం, అందరినీ స్పాయిల్ చేస్తూ ఉంటాం. అందుకే మనం ఈ పొల్యూషన్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా, సౌండ్ పొల్యూషన్ అని, ఎయిర్ పొల్యూషన్ అని. అన్నింటికంటే కూడా ప్రమాదకరమైన పొల్యూషన్ ఏంటంటే ఈ బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ ద్వారా వచ్చే పొల్యూషన్ అన్నమాట. మిగిలినవన్నీ కూడా మనం మేనేజ్ చేయొచ్చు, బట్ వన్స్ మైండ్ స్పాయిల్ అయింది అంటే మొత్తం సమాజం అంతా కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అదే విధంగా దీనికి మనం రివర్స్లో ఆలోచించినట్లయితే మనకు పాజిటివ్ సైన్ కూడా ఉంది. ఆపోజిట్ ఏమవుతుంది, మనం కంటిన్యూస్గా పాజిటివ్ థాట్స్, గుడ్ థాట్స్ ఆలోచిస్తున్నట్లయితే అప్పుడు ఏమవుతుంది, దగ్గరలో దూరంలో ఎవరు పాజిటివ్ థాట్స్ చేస్తున్నా సరే అవన్నీ మనం రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు చూసినా వాళ్ళు మంచి పనులే చేస్తూ ఉంటారు. ఈవెన్ మనం ప్రమేయం లేకుండానే మనం ఇతరులకు ఏదో చేయాలి, ఏదో సేవ చేయాలి, ఏదో మంచి చేయాలి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక్కడే మనం మరొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఉంది, నెగిటివ్ ఇమోషన్స్ అని ఒకటి ఉందన్నమాట. నెగిటివ్ ఇమోషన్స్ నుంచి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యాంగర్, హేట్రెడ్, జెలసీ, ఇదంతా కూడా నెగిటివ్ ఇమోషన్స్. ఏమవుతుందండి నెగిటివ్ ఇమోషన్స్ వలన మనం ఏమనుకుంటామంటే, ఒక సందర్భంలో మనం సుపీరియర్ ఎవరో స్టాఫ్ పైన చాలా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం, మన అధికారాన్ని చూపించాం అనుకుంటాం. అయితే అక్కడ ఏమవుతుంది, కోపం వల్ల నష్టపోయేది ఎవరు? ఇక్కడ అదే చూద్దాం. swami vivekananda ఏం చెప్తారు అంటే, ఎప్పుడైతే మనం ఇటువంటి కోపాన్ని ప్రదర్శించామో దానికి 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువగా అది మరలా మనపైనే వస్తుంది. దానికి కొన్ని రోజులు సమయం పట్టొచ్చు, ఇంకా కొంతకాలం సమయం పట్టొచ్చు. అది ఎవరి ద్వారా వస్తుందన్నది వేరే విషయం. వన్స్ మనం ఒక కోపాన్ని కానీ, యాంగర్ని కానీ, hatred, jealousy, whatever it may be, ఏం ప్రదర్శిస్తే అది న్యూటన్స్ లాగా ఇక్కడ ఈక్వల్ రియాక్షన్ కాకుండా 100 times 1000 times ఎక్కువగా రియాక్ట్ అయ్యి మరలా మన పైకే వస్తుంది. తిరిగి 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 మరలా మన పైకే వస్తుంది. It is very dangerous. కాబట్టి ఏమవుతుంది అంటే దీనివలన పూర్తిగా ఇంకా ఏ విధంగా నష్టపోతాం అంటే, ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకొని నెగిటివ్ ఇమోషన్స్ మనం బానిసలం అవ్వకుండా పాజిటివ్ ఇమోషన్స్ ఏమవుతాయి, లవ్, సర్వీస్ యాటిట్యూడ్, ఇటువంటి డెవలప్ చేసుకున్నట్లయితే మనలో రకమైన ఒక పవర్ ఉంటుందన్నమాట. ఆ పవర్ హయ్యర్ పవర్గా మారిపోతుంది. అదొక హయ్యర్ పవర్గా మారి మన యొక్క నిజమైన పర్సనాలిటీ డెవలప్మెంట్కి అది ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి నెగిటివ్ ఇమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. కంట్రోల్ చేసుకోవాలి నెగిటివ్ ఇమోషన్స్. ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటామో మనకు తెలియకుండానే హయ్యర్ పవర్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఓకే, ఇంతవరకు బాగానే ఉందండి. సో ఇక్కడ వరకు మనకు వస్తున్న పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడూ కూడా పాజిటివ్ థాట్స్, గుడ్ థాట్స్ చేస్తూ ఉండాలి. బాగానే ఉంది. మరి ఇప్పుడు మనకు తెలియకుండానే ఇన్నాళ్ళు మనం ఏదో నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ చేసాం కదా, అంటే మన మైండ్ ఆల్రెడీ స్పాయిల్ అయి ఉంటుంది కదా, ఇప్పుడు మనకి ఏం చేయాలి, దానికి సొల్యూషన్ ఏంటి? Yes, there is a solution. Simple example, ఒక ట్యాప్ ఉంది. ట్యాప్ ఓపెన్ చేసామంటే ఫ్రెష్ వాటర్ వస్తుంది. కింద ఒక బకెట్ ఉంది, బకెట్లో ఫుల్ ఆఫ్ మడ్ వాటర్, పక్కన ఇంకెటువంటి మగ్స్ కానీ మరొకటి కానీ ఏమీ లేవు. ఇప్పుడు నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు బకెట్లో పూర్తిగా మడ్ వాటర్ ఉంది కదా, ఇది పూర్తిగా ఫ్రెష్ వాటర్తో నిండిపోవాలి అని చెప్పాను.
వెంటనే ఏం చేస్తారు? రెండు సొల్యూషన్స్. ఒక సొల్యూషన్, మొత్తం వాటర్ అంతా బయటికి పారేస్తాం, చక్కగా క్లీన్ చేస్తాం, ట్యాప్ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు ఇదే పజిల్ మీరు చిన్న పిల్లలకి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇవన్నీ చేయలేరు కదా. బాగా చిన్న పిల్లలు అయితే వాళ్ళు సింపుల్గా ఏం చేయగలరు? జస్ట్ ట్యాప్ ఓపెన్ చేసి కొంత టైం మనం వెయిట్ చేసినట్లయితే అక్కడ ఏమవుతుంది? ఆ ఫ్రెష్ వాటర్ ఎంత ఫోర్స్ఫుల్గా వస్తుంది అంటే ఆ ఫోర్స్కి తట్టుకోలేక మడ్ వాటర్ అంతా పోతుంది, మొత్తం ఫ్రెష్ వాటర్తో నిండిపోతుంది. మరి మైండ్కి ట్రైనింగ్ ఇవ్వడంలో కూడా మనం అంతా కూడా చిన్న పిల్లల వంటి వాళ్ళం. అందుకే మనం చేయాల్సింది ఏంటి? ఆ చెడ్డ ఆలోచనలు, ప్రతికూలమైన ఆలోచనలు ఎలా పోవాలి అని మనం ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ఏం చేయాలి అంటే కంటిన్యూస్గా గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ మనం ఇచ్చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే అంత కంటిన్యూస్గా మనం ఆ ఫ్లో ఇస్తూ ఉంటామో ఆ ఫ్లోకి బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ వాటి అంతటా అవే పోతాయి. వాటి గురించి అసలు మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. It is nature. Mind అనేసరికి అన్ని రకాలు వస్తూ ఉంటాయి, ఎవరు కూడా వాటి నుంచి అతీతం కాదు. మనకి ఎప్పుడూ కూడా ఒక సింగిల్ బ్యాడ్ థాట్ కూడా రాదు, నెగిటివ్ థాట్ కూడా రాదు అనుకోవడానికి మనమేమి రామకృష్ణ పరమహంస వారు, శారదమ్మ, స్వామి వివేకానందులం కాదు. కాబట్టి ఏంటంటే దాని గురించి వరి అవనవసరం లేదు. మనం చేయాల్సిన ఎక్సర్సైజ్ ఏంటంటే continuously depend on positive thoughts, good thoughts, positive thoughts, good thoughts.